ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం. PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వనపర్తి జిల్లా ఆత్మకూరులోని ఆత్మసాయి పిరమిడ్ ధ్యాన ఆశ్రమంలో ఘనంగా శ్రీకృష్ణ జ్ఞాన మందిరం భూమి పూజ కార్యక్రమం. పెద్దపల్లి జిల్లా జూలపల్లి గ్రామంలోని జూపిటర్ స్కూల్లో ధ్యాన శిక్షణ తరగతులు. భీమవరం నరసింహపురంలోని వెంకటేశ్వర స్వామి గుడిలో ఘనంగా 3 రోజుల ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో విజయవంతంగా ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం. అనంతపురం జిల్లా బుక్కచెర్ల గ్రామంలో ఘనంగా శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహ ముగింపు వేడుకలు. విజయవాడలో 108 రోజుల అహింస ధర్మ మహాయజ్ఞం 3 కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, వనపర్తి జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ఆత్మసాయి పిరమిడ్ ధ్యాన ఆశ్రమంలో శ్రీకృష్ణ జ్ఞాన మందిరం నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో మంత్రి డాక్టర్ వాకిటి శ్రీహరి పాల్గొని శ్రీకృష్ణ జ్ఞాన మందిరానికి, అన్నపూర్ణాదేవి అన్న ప్రసాద నిలయానికి, అలాగే శ్రీ వ్యాస మహర్షి ఆధ్యాత్మిక గ్రంథాలయ నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో ధ్యాన కేంద్రం నిర్వాహకులు రాజు, శివరామయ్య, మంజుల, శ్రీనివాస్ గౌడ్, గోపాల్, విష్ణు, పల్లవి, కాంగ్రెస్ టౌన్ అధ్యక్షుడు నల్గొండ సీను, మండల అధ్యక్షుడు Tulasiraj, MV Ramana, school president Sridhar Goud పాల్గొన్నారు. అలాగే ఆత్మకూరు, అమరచింత మండలాల్లోని ధ్యానాభిలాషులు, వివిధ పార్టీలకు చెందిన ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
లంబోదరచ విఘ్నరాజో ధూమకేతో గణాధ్యక్ష శూర్పకర్ణ హేరంబ షోడశేకామగణపతి విద్యారంభ సంగ్రామ సర్వకార్యేషు విఘ్న తస్మై శ్రీమన్మహాగణలక్ష్మణ అరుంధతి వశిష్టాభ్యో నమః. శ్రీ సీతారాభ్యో నమః. మాతృదేవతాభ్యో నమః. పితృదేవతాభ్యో నమః. గ్రామదేవతాభ్యో నమః. సర్వేభ్యో ప్రాష్ట్రదేవతాభ్యో నమో నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. శ్రీ హరి ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. శ్రీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణః వాసుదేవాయ నమః. ప్రద్యుమ్న పంచవారः జనార్దనాయ నమో నమః. కాయేన వాచా
పెద్దపల్లి జిల్లా జూలపల్లి గ్రామంలో జూపిటర్ స్కూల్లో స్కూల్ ప్రిన్సిపల్ కుమార్ ఆధ్వర్యంలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Peddapalli PMC incharge Lavanya, pyramid master విజయలక్ష్మిలు పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కగా అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలో చూపించారు. అలాగే ధ్యానం చేయడం వలన విద్యార్థులకు కలుగు లాభాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో 300 మందికి పైగా విద్యార్థులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు. Peddapalli PMC incharge Lavanya, pyramid master విజయలక్ష్మిల ఆధ్వర్యంలో ఈ ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. కోనసీమ జిల్లా ద్రాక్షారామం తోటపేట గ్రామంలోని సూర్య హైస్కూల్లో 10వ తరగతి విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో pmc కోనసీమ జిల్లా ఇన్ఛార్జ్ సుబ్రహ్మణ్య గుప్తా, పిరమిడ్ మాస్టర్లు పాల్గొని విద్యార్థులకు ధ్యానం ఎలా చేయాలో చక్కగా తెలియజేశారు. అలాగే ధ్యాన విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను తెలియజేశారు. ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం విద్యార్థులు తమ ధ్యాన అనుభవాలను తెలియజేశారు.
మీ ఏజ్ ఎంత ఉంది ఇప్పుడు? 16, 15, 14, 13, 13 ఉండదు నాకు తెలుసుండి. 14 అబౌవ్ ఉంటారు అందరూ. 14 to 18 లోపు ఉంటారు, అవునా? 18 కూడా ఉండదు. అన్ని నిమిషాలు every day 2 times, morning wake up టైంలోని, నైట్ స్లీపింగ్ టైంలోని.
4.
ఎక్కడ చేయాలి, ఎలా చేయాలో చెప్పాను, ఎంతసేపు చేయాలి చెప్పాను, ఎప్పుడు చేయాలి చెప్పాను. మరి ఎక్కడ చేయాలి? ఎక్కడ? సెల్ పెట్టుకున్నా
సన్ రైజ్ అప్పుడు అంట.
సన్ రైజ్, ఇంకా next sunrise, sunset 2 times ఖచ్చితంగా చేయాలి. ఓకే, ఈ రోజు నుంచి అందరూ చేస్తారా?
అదే నీ మైక్.
చేస్తే ఎవరికి లాభం? ఏమొస్తాయి?
500 పడింది.
కాన్సన్ట్రేషన్ వస్తే, కాన్సన్ట్రేషన్ వస్తే ఏమొస్తుంది?
ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా.
గోల్ రీచ్ అవుతారు. Okay, when you concentration is improve, you reach your goal early, early, earliest. Okay, thank you, thank you for all of you. ఈ అవకాశం ఇచ్చిన బిఎస్ఎన్ సార్కి ఒకసారి thanks.
సూర్య పబ్లిక్ స్కూల్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ thanks, thank you, thank you.
Bhimavaram నరసింహాపురంలో గల వెంకటేశ్వర స్వామి గుడిలో 3 రోజుల ఆత్మజ్ఞాన శిక్షణ తరగతులు ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు, బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మి పాల్గొని ధ్యానులకు జ్ఞాన సందేశం అందించారు. ఈ సందర్భంగా ధ్యాన విశిష్టత, ధ్యానంతో మనిషిలో చోటు చేసుకునే మార్పులు, అలాగే పలు ఆధ్యాత్మిక అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. అనంతపూర్ జిల్లా బుక్కచెర్ల గ్రామంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ రుద్రంపేట శ్రీనివాసులు ఆధ్వర్యంలో శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహ ముగింపు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 7వ రోజు senior pyramid master TT Venkatesh జ్ఞాన సందేశం ఇచ్చారు. భగవద్గీత అలాగే ధ్యాన యుగంలోని శ్లోకాల ద్వారా ధ్యానులకు భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత టిడి వెంకటేష్ను కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ప్రారంభంలో సుఖంగా అనిపించింది మేడం, చాలా అద్భుతంగా అనిపించింది. కానీ అదే దాంట్లో దిగి మనం అదే కావాలని చెప్పి దాంట్లో మనం వ్యవహరించగలిగితే మనకేమవుతుంది? అదే విషంగా మారిపోతుంది, భోగము రోగంగా పరిణమిస్తుంది. ఇది ఉదాహరణ చెప్పినా మేడం నేను. ప్రపంచంలో మనము శరీరముతో పొందేటువంటి ఏ సుఖమైనా కానీ కాక ఇదే విధంగానే ఉంది మేడం.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ప్రతిరోజు ధ్యాన శిక్షణ సజ్జన సాంగత్య కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని జ్ఞాన సందేశం అద్భుతంగా ఇచ్చారు. భగవద్గీత శ్లోకాలు అలాగే వీర బ్రహ్మేంద్ర స్వామి తత్వాలను బోధించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
బుద్ధిమాల నరులు పోయిన పోకగా కాళికాంబ హంస కాళికాంబ అంటాడు వీరబ్రహ్మేంద్ర స్వామి. బుద్ధిమాలి తిరుగుతా అంటాడు వాడు. దేవుడు ఆడున్నాడు ఈడున్నాడు అని. అంతా దేవుడు అయినప్పుడు ఇక నువ్వు ఏడెత్తుకుతావు? వెదకి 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 వేశారి వేశారి అచ్చట నిచ్చట లేడటంచు నుంచి తరచి చూసి తనలోనే కనుగొని కాళికాంబ హంస కాళికాంబ. ఏం దీనికి అర్థం?
ఎక్కడా లేడు, అంతా భగవతత్వమే, అంతా నేనే, అంతా భగవంతుడు కాకుండా నాకంటే భగవంతుడు వేరుగా లేడు, అంతా భగవంతుడే అని తెలుసుకోవడమే ఈ పద్యంలో అర్థం.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రీజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ లలిత పాల్గొని ధ్యానం ఎంతో గొప్పదని తెలియజేశారు. ధ్యానానికి ముందు మనము, ధ్యానం తర్వాత మనము ఏంటి, మనలో వచ్చిన మార్పులేంటి అని గమనించాలని సూచించారు. ధ్యాన సాధన ఎంతో శ్రద్ధగా చేయాలని, అప్పుడు ఫలితం ఉంటుందని వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
సాధన గొప్పదే, నేను చేస్తున్న సాధనలో లోపం ఉంది. 3 గంటలు పౌర్ణమి ధ్యానం కూర్చున్నాం, మనసు ఎంతసేపు నిలపగలిగినాం చెక్ చేసుకో. 3 గంటలు కూర్చున్నాం సరే, మనసు ఏం చేస్తుంది గమనించాలి. ఉత్తర గీతలో చెప్తాడు భగవానుడు, నిమిషం నిమిషార్థం వా జ్ఞానినో ధ్యాన చింతయా సహ క్రతుకోటి సహస్రం ధ్యాన యోగ విశిష్యతే.
వనపర్తి పట్టణంలోని సరస్వతి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో డాక్టర్ రామకృష్ణ గారి సాంగత్యంలో సామూహిక ధ్యానం ఆధ్యాత్మిక శిక్షణ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ రామకృష్ణ ధ్యానులకు చక్కటి జ్ఞాన సందేశం అందించారు. మిత్రులు శత్రువులతో ఆధ్యాత్మిక ఎదుగుదల ఎలా ఉంటుంది అనే విషయం గురించి చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
పాండవులను వనవాసం పోవాలి, రాజ్యాన్ని వదిలిపెట్టిపోవాలి, ఒక 10 సంవత్సరాలు అడవిలోనే ఉండాలి అనేది వాళ్ళకు ఒక పనిష్మెంట్ విధించిండ్రు. ఎవరు? కౌరవులు. జూదమాడి గెలిచి వీళ్ళ 10 సంవత్సరాలుల్లో పాండవులు అడవులో తిరిగి వాళ్ళ లోపల ఏంది పోగొట్టుకున్నారు, ఏమి ఆత్మపరంగా ఎదిగింది వాళ్ళంటే నాది అనేది పోగొట్టుకున్నారు వాళ్ళు.
వరంగల్ పట్టణంలోని రామ్కీ ఎన్క్లేవ్ లిమిటెడ్లో senior pyramid master Anand Prasad Dalia ఆధ్వర్యంలో 41 రోజుల ధ్యాన శిక్షణ కార్యక్రమం ఘనంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో 5వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ చక్రపాణి పాల్గొని ధ్యానులకు జ్ఞాన సందేశం ఇచ్చారు. పలు ఆధ్యాత్మిక అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ఆనంద్ దాలియా, మాధురి దాలియా, దినేష్ దాలియా, శ్రీధర్ దాలియా, డాక్టర్ ఉపేందర్ కుమారి, వేదాంతం శ్రీదేవి 80 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో 322వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆంజనేయులు పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యాన సాధన, ఆత్మ, శరీరము, మోక్షం గురించి అద్భుతంగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
అలా తేలిగ్గా వదిలేసుకోగలిగినప్పుడు ఆత్మానంద స్థితిలో ఉంటాం. సో ఇది బలంగా అంటుకున్నప్పుడు ఆ లోపల ఉన్న ఆ తత్వము, ఆ జ్ఞానము మనకు వంటబట్టదు. అందుకోసమే నిరంతరం సాధన చేస్తూ లోపలికి చూస్తూ ఉండడం వల్ల ఆత్మాశ్రయత పొందినప్పుడు ఆత్మ సాన్నిధ్యాన్ని పొంది ఆత్మతత్వంలో స్థిర.
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో 108 రోజుల అహింస ధర్మ మహాయజ్ఞం 3 కార్యక్రమం ఉత్సాహంగా కొనసాగిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో 5వ రోజు ఎనికేపాడు రామాలయం వద్ద నుంచి ఎనికేపాడు డీమార్ట్ వరకు శాకాహార ర్యాలీని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ శాకాహార విశిష్టతపై ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించారు.
సమతుల్యమైన ఆహారం, ప్రపంచ ఆరోగ్య సంస్థ మానవులకి నిర్దేశించిన ఆహారం.
శాకాహారం, శాకాహారం,
శాకాహారమే తీసుకుందాం,
ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం,
శాకాహారమే తీసుకుందాం,
ఆరోగ్యంగా వైభోగంగా జీవిద్దాం.
ఆరోగ్యమే జీవహింస.
మహాభాగ్యం, మహాపాపం.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ప్రతిరోజు ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సూర్యనారాయణ పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. పలు ఆధ్యాత్మిక అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఆ బోర్డుతో పాటు ఏం చెప్తే వద్దంటే అది వాళ్ళు కూడా పోలేరు. అక్కడ వాళ్ళు ఎట్లుంటుంది ఇదంతా కిటుకంతా, కిటుకంటే మాయా అంటారు. ఆ మాయని ఛేదించాలంటే నువ్వు కావాలన్నా వద్దనుకున్నా అంత నీ దగ్గర ఎట్లుంటుందంటే ఆ అంతర్ముఖం వాళ్ళు పని చేస్తుంది. వాళ్ళు వద్దని నేను వద్దన్న అనుకున్నా, మనిషి వద్దనింది, నీ ఇష్టం అంటాను నేను. సరేలే చూద్దాములే అంటాను. వాళ్ళు ఏమనిపిస్తారు, మా నాయన ఒప్పుకున్నారు అనుకుంటారు. వాళ్ళు ఏమంటారంటే తిరిగి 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 వాళ్ళు ఏం చెప్తారంటే నాకు నచ్చదు వద్దులే వాళ్ళే అంటారు.
పిఎస్ఎస్ఎం మంచిర్యాల ఆధ్వర్యంలో మంచిర్యాలలోని పలు ధ్యాన కేంద్రాల్లో ధ్యాన శిక్షణ కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నారు. రాళ్లపేటలోని ధన్వంతరి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ప్రతిరోజు ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అలాగే గద్దరాగిడిలో గల పత్రిజీ పిరమిడ్ ధ్యాన మందిరంలో 11 రోజుల ధ్యాన శిక్షణ, శ్రీ పాద సిటీలో గల శ్రీ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో 21 రోజుల ధ్యాన శిక్షణ, అలాగే విశ్వశక్తి పిరమిడ్లో చిన్నారులకు ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురిజాల అప్పాస్వామి ధ్యాన మందిరంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో 323వ రోజు senior pyramid master Battulapalli Kondanna పాల్గొని ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అలాగే స్థిత ప్రజ్ఞత గురించి పలు కథల ద్వారా వివరించారు. ధ్యానానికి సంబంధించి అనేక అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఉండి లేవని మనము చెప్పుకోకుండా మన పని మనం చేసుకోవాలా. అందువల్ల ఈ గాడిద మనము ఎంతో జ్ఞానం నేర్చుకున్నాం. అప్పుడు ఆయన చెప్పంట, నాయన దీన్ని ఏమంటారంటే స్థిత ప్రజ్ఞత అంటారంట. ఏది? సంతోషం వచ్చినా పొంగిపోవద్దు, దుఃఖం వచ్చినా కుంగిపోవద్దయ్యా.
పిఎస్ఎస్ఎం ఎమ్మిగనూరు ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో నిర్వాణ పిరమిడ్ ధ్యాన ఆధ్యాత్మిక మహాశక్తి క్షేత్రం వార్షికోత్సవం ఆగస్టు 3న నిర్వహించనున్నారు. ఉదయం 6 గంటల నుంచి 8 గంటల వరకు నిర్వాణ పిరమిడ్ ధ్యాన ఆధ్యాత్మిక మహాశక్తి క్షేత్ర వార్షికోత్సవం, అలాగే 8 గంటల నుంచి 11 గంటల వరకు శాకాహార ర్యాలీ నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. పిఎస్ఎస్ఎం నిడదవోలు ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా ఎస్ ముప్పవరంలోని పరమాత్మ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ఆగస్టు 3న ధ్యానం ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా senior pyramid master Raghu Kurapati పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి. పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.